సభాధ్యక్షులు ఆనందాచారి గారు, వేదిక మీదున్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు, అందరికీ నమస్కారం. ఇందాక సభాధ్యక్షులు చెప్పినట్టు ఇది నిజంగా అరుదైన సందర్భం. పుస్తకాలు నిషేధాలకు గురవుతున్న సందర్భంలో ఒక ఆయుధాలు లాంటి 6 పుస్తకాలని మనం ఈరోజు ఆవిష్కరించుకోవడం ఈ అరుదైన సందర్భం అయితే, ఇందులో ఒక పుస్తకాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు రావడం వ్యక్తిగతంగా నాకు కూడా ఒక అరుదైన అవకాశం. సాధారణంగా రవి గారి ముందు నిల్చొని మాట్లాడాలంటేనే మా అందరికీ భయం. ఇప్పుడు వారి పుస్తకాన్ని ఆవిష్కరించి దాని గురించి మాట్లాడాలంటే అది నిజంగా ఒక సవాల్. వేదిక మీదే కాదు, వేదిక ముందు కూడా చాలామంది పెద్దలు ఉన్నారు. ఎందుకంటే మేమంతా ఆయన నీడలో పెరిగిన వాళ్ళు. సుదీర్ఘకాలం ప్రజానాట్య మండలిలో పనిచేసినప్పుడు కానీ, ఆ తర్వాత పాత్రికేయ రంగంలో పనిచేస్తున్నప్పుడు కానీ, ప్రత్యక్షంగాను పరోక్షంగాను రవిగారి ప్రమేయం లేకుండా ఒకరోజు గడిచింది లేదు అని చెప్తే అతిశయోక్తి కాదేమో. ఆయన రాసిన పాటలు పాడుతూ పాడిస్తూ ప్రజానాట్య మండలిలో పనిచేశాం. నేను రాష్ట్ర కార్యదర్శిగా ప్రజానాట్య మండలిలో ఉన్న కాలంలో ఆ రోజుల్లో ఆయన రాసిన సాంస్కృతిక రంగంలో వర్గ పోరాటం అనే పుస్తకం ఒక కరదీపికగా మాకు ఉపయోగపడింది, మమ్మల్ని నాయకులుగా తీర్చిదిద్దింది. ఈరోజు పాత్రికేయ రంగంలో కూడా అలాంటి పాత్రనే ఆయన మా జీవితాల్లో నిర్వహిస్తున్నారు. ఖచ్చితంగా ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఇప్పటికీ పత్రికలో ఏ చిన్న పొరపాటు జరిగినా వ్యక్తిగతంగా చెప్తారు, మంచి ప్రజల్లో చెప్తారు, చెడు చెవిలో చెప్తూ ప్రోత్సహిస్తూ ఉంటారు. సంపాదకీయం అంటే ఏమిటో తెలియని రోజుల్లో అప్పటి సంపాదకులు వీరయ్య గారు నన్ను ఎడిటోరియల్ రాయాలన్నప్పుడు, సార్ సంపాదకీయం అంటే ఏమిటి అని సార్ దగ్గరికి వెళ్ళాను నేను. బహుశా ఒక నెల 2 నెలల పాటు ఆయన చెప్పడం, నేను రాసుకోవడం. ఇప్పుడు ఎడిటర్గా బాధ్యతలు నిర్వహించగలిగే దశకు చేరామంటే దీని వెనుక రవి గారి పాత్రను ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సిందే. ఆయన ప్రముఖ కమ్యూనిస్టు దిగ్గజం, పాత్రికేయ దిగ్గజం కూడా. మోటూరి హనుమంతరావు గారు తీర్చిదిద్దిన పాత్రికేయులు.
ఇవాళ ఒక పాత్రికేయుడిగానే కాదు, రచయితగా, కవిగా, రాజకీయ విశ్లేషకుడిగా బహుముఖంగా రెండు తెలుగు రాష్ట్రాలని అలరిస్తున్నవారు, ఆలోచనలు రేకెత్తిస్తున్నవారు. అలాంటి రవి గారి పుస్తకాన్ని ఆవిష్కరించే అవకాశం నిజంగా ఒక అరుదైన గౌరవంగా నేను భావిస్తున్నాను. ఇది నాకు కాదు, ఇది నవ తెలంగాణకు లభించిన గౌరవం. ఈ సమయంలో నేను ఎడిటర్గా ఉండడం వల్ల మాత్రమే నాకు ఈ అవకాశం దక్కిందని నేను భావిస్తాను. ఇక పుస్తకం విషయానికి వస్తే ఆనందాచారి గారు చెప్పారు, ఇప్పుడు ప్రతి పేజీ ఊరికే చదువుదాము, తీరిగ్గా మొత్తం చదువుదాం, ఊరికనే తిరిగేద్దామని నేను ఒక 2 రోజుల క్రితం మొదలేసాను. నేను దీన్ని ఇంకా మొదలేసిన తర్వాత ఆగలేదు, అన్ని పనులు మర్చిపోయి ఇదే చదవడం పూర్తి చేశాను. అలా అని ఇప్పుడు ప్రతి పేజీ మీ దగ్గర చెప్పే ప్రయత్నం నేనేం చేయను. స్థూలంగా సారాంశం, నాకు అవకాశం ఇచ్చిన పుస్తకం మీరే ప్రేరణ, మీదే సాధన. ఈ పేరులోనే గొప్ప సందేశం ఉంది. ప్రేరణ అనేది ఎక్కడో కేవలం బయట నుంచి మాత్రమే పొందేది కాదు, అది మనలో సహజ సిద్ధంగానూ ఆవిర్భవించవలసిన ఒక జ్యోతి. దాన్ని ఆరిపోకుండా కాపాడే ఇంధనం సాధన. దీన్ని జస్టిఫై చేస్తూ అనేక అంశాలని చర్చిస్తూ వెళ్ళారు. నిజానికి ఈ పుస్తకం మనలోని మనిషిని మేల్కొల్పుతుంది, మానవీయ విలువల గురించి చెబుతుంది, ఆలోచన సామర్థ్యాల్ని రేకెత్తిస్తుంది. ఊహల్లో కోటలు కట్టడం చాలా సులభం, కానీ వాస్తవిక ప్రపంచంలో ఒక విలువలతో కూడిన జీవితాన్ని నిర్మించడం చాలా కష్టం. ఆ కష్టాన్ని చాలా తేలిక చేస్తుంది ఈ పుస్తకం అని మాత్రం నేను చెప్పగలను. మనలోని బలహీనతల్ని గుర్తు చేస్తుంది, బలాలని ప్రోత్సహిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇందులో రాసిన ప్రతి అంశము, ప్రతి వాక్యము చదివే పాఠకుడికి వాళ్ళ జీవితంతో తప్పనిసరిగా కనెక్ట్ అవుతుంది. ఏదో ఒక సందర్భానికో రెండు సందర్భాలకో కాదు, అనేక అనేక సందర్భాలకు కనెక్ట్ అవుతుంది. మన జీవితంలో నిన్నటిని సమీక్షిస్తుంది, నేటిని నిర్మిస్తుంది, రేపటిని సూచిస్తుంది. అందువల్ల ఈ పుస్తకం కేవలం చదవాల్సిన పుస్తకమే కాదు, అనుభవించాల్సిన పుస్తకం, అనుభూతి చెందాల్సిన పుస్తకం, ఆచరించాల్సిన పుస్తకం. చదవడం అంటూ మొదలెడితే మిగిలిన మూడు అలాగే సహజంగానే జరిగిపోతాయి. అంత గొప్ప పుస్తకాన్ని మనకు అందించిన రవి గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సభకి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా.